అనుకరి. Hi friends, welcome back to my channel John Shweta vlogs. ఏంటంటే నేను మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానండి. అయితే ఇక్కడ home tour చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఇల్లు వచ్చేసి సింపుల్గా ఉంది కానీ బాగుందనమాట. ఇద్దరు మనుషులకైతే అంటే హస్బెండ్ అండ్ వైఫ్కి పీస్ఫుల్గా ఉండిద్ది. కొంచెం మనకి సింపుల్గా చేయించుకోవాలి, బడ్జెట్ తక్కువగా ఉండాలి అనుకున్న వాళ్ళకైతే ఇదైతే కరెక్ట్ అని నాకు అనిపించింది. నా ఒపీనియన్ అయితే ఇది కరెక్ట్ అని. మీకు ఎలా అనిపించిందో ఒక్కోసారి వీడియో చూసి వీడియోలో కామెంట్ చేయండి. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇల్లు చూసేద్దాం రండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎంట్రీ అయితే ఇట్లా ఇచ్చారనమాట వీళ్ళు. ఇక్కడ ఏమన్నా వస్తువులు అది పెట్టుకోవటానికి, బైక్ పెట్టుకోవటానికి కొంచెం చిన్న ఒక గల్లీలాగా ఏర్పాటు చేసుకున్నారు. ఇక లోపలికి వెళ్ళిపోతే ఇదైతే రూమ్ రూమ్ గా కూడా హాల్ గా కూడా వీళ్ళు కన్వీనియంట్ గా ఒకటే ఎంచుకున్నారనమాట. సైడ్ ఏమో మనకి బట్టలు పెట్టుకోవడానికి కబోర్డ్ లా ఇచ్చారు. దాని పక్కనే బీరువా స్పేస్ ఇచ్చుకున్నారు. ఆ తర్వాత టీవీ ఇక్కడ ఇచ్చారనమాట. ఇదైతే మా చెల్లెలు కూలర్ అండి, వాల్ కూలర్. వచ్చేసేయండి చూసేద్దాం. కానీ వంటగది అయితే చాలా బాగుందండి. మన సిటీలో ఇంత ఇంత చిన్న వంటగదుల్లో ఉండి చాలా మందికి ఎట్లా అనిపించిందో తెలియదు కానీ ఇట్లా నాకు చూస్తుంటే మాత్రం పెద్ద వంటగది కొంచెం పీస్ఫుల్గా ఉందన్నమాట. ఈ కబోర్డ్స్ కూడా చూడండి చాలా పెట్టారు, చిన్న చిన్నగా, అంటే చూడటానికి చిన్నగా ఉన్నాయి, ఇట్లా స్పేస్ వచ్చి చాలా పెద్దగా ఇచ్చారు. ఇది బాగుందన్నమాట. కొన్ని కొన్ని కబోర్డ్స్ అయితే ఇవి ఇందులో సగం ఉంటాయి, అంటే టూ ఇంచెస్ ఏమో ఉంటాయి కదా అలా ఉంటాయి. ఇది మాత్రం చాలా పెద్దగా ఉంది, బాగుంది. పక్కనే షింక్ కూడా ఇచ్చారు, ఇటువైపు షింక్ అన్నమాట, ట్యాప్ సిస్టమ్. చక్కగా షింక్ కూడా చూసారా చాలా పెద్దగా ఇచ్చుకున్నారు. చిన్న షింకులో పెట్టుకొని కడుక్కోవటానికి ఇబ్బంది పడే కన్నా ఇలా పెద్దగా షింక్ ఇచ్చుకుంటే చాలా బెస్ట్ అండి. పక్కనే వాష్రూమ్ అన్నమాట. ఈ వాష్రూమ్ కూడా వీళ్ళు వెస్ట్రన్ సీట్ ఇచ్చుకున్నారండి, బాగుంది. వెస్ట్రన్ సీట్ ఇచ్చుకున్నారు వాష్రూమ్. దాని పక్కనే మనకు మెట్లు వచ్చేసినాయి అన్నమాట. ఈ మెట్లు ఇచ్చిన తర్వాత మెట్ల కింద పక్క గల్లీ, ఒక గల్లీ ఇచ్చారు. గల్లీలో చూసారా ఏమన్నా వస్తువు కానీ డస్ట్బిన్స్ కానీ అలా పెట్టుకోవటానికి చిన్నది ఇచ్చారు. ఆ తర్వాత మనకి ట్యాప్ ఇక్కడ కూడా ఒకటి. చాలామంది పల్లెటూళ్ళలో బయట కడుక్కోవటానికి ఇష్టపడతారు కదా, ఏమన్నా అంట్లు ఉన్నా కూడా అలా. ఇక్కడైతే వాష్ మిషన్ పెట్టుకుంది. అలా దీనికి ట్యాప్ సిస్టమ్ అయితే అదొక్కటే ఉంది వాషింగ్ మిషన్కి, ఇది బిగించుకోలేదన్నమాట. ఇది ఆటోమేటిక్ కదా, బకెట్తో వేసేసుకొని. మనం ఇందాక చూసింది గేటు ఒకటండి, ఇది రెండో గేటు, మెయిన్ గేట్ అది, ఇది రెండో ఎంట్రీ అన్నమాట. ఇదైతే మామూలుగా ఆడుకోవటానికి సాయంత్రం పూట చల్లగా ఒక మంచం వేసుకొని లేదా రెండు కుర్చీలు వేసుకొని కూర్చున్నా కూడా ఎవరైనా వచ్చినా మాట్లాడుకోవటానికి సింప్లీ బెస్ట్ అని చెప్పొచ్చు.
నేను వీడియో చేస్తున్నా, మా పిల్లలు అయితే ఏడుస్తున్నారు. మ్యాటర్ అయితే ఇదండి. చూసారా, ఇల్లు అయితే సింపుల్గా ఉంది. మీకు వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Bye bye.